Welcome to Sri Cars. మనం చూస్తున్న vehicle two thousand eighteen model Maruti Celerio V X I automatic vehicle. Madam purchase చేశారు శ్రీ కార్స్లో. ఫీడ్బ్యాక్ గురించి ఫ్యూ వర్డ్స్ మేడం. ఇక్కడ శ్రీ కార్స్లో చూశారు వెహికల్, మీరు ఇక్కడ పర్చేజ్ చేశారు. usedcars తీసుకునే వాళ్ళకి మీ personal experience, opinion madam.
Yeah yeah good morning. So Sri Cars ఇక్కడికి వచ్చాము. బిఫోర్ చాలా ప్లేసెస్కి వెళ్ళాము, కార్స్ చూసాము. కా- ఇక్కడికి వచ్చాక అంబియన్స్ బాగుంది. The way they have explain, it was very very good. Test drive కూడా with lot of patience two rounds కొట్టాము. ఈవెన్ ఆఫ్టర్ that also ఇంకొక కార్ కూడా ఇచ్చారు, అది కూడా డ్రైవ్ చేసాము. చాలా బాగుంది and we're hundred percent we're satisfied with the services. అందుకే the very next day we have purchase the car. And really I నేనేమంటా ఎవరికైతే సెకండ్ హ్యాండ్కి వెళ్ళాలనుకుంటున్నారో ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి చూడొచ్చు.
అంటే జిఎస్టీ తగ్గింది కదా కొత్త కార్లకి, మరి దానికి దీనికి అసలు ఏ- అంటే మీరు సెకండ్ హ్యాండ్కి రావడానికి కారణం ఏంది?
జిఎస్టీ
అంటే చాలా మంది జిఎస్టీ తగ్గిందని కొత్త కార్లకి వెళ్తున్నారు కదా.
అట్లా ఏం లేదు, మాకు కొత్త కార్కి వెళ్తున్నారు. ఇది మనకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది.
ఓకే
మేము నిన్న ఏ రేట్ అనుకున్నామో మాకు అదే రేట్కి ఇచ్చారు.
Okay.
And services are very good.
Thank you madam. మీరు ఒక మంచి Vehicle గురించి ఎదురు చూస్తున్నారా?
Thank you.
మన నాగోల్ metro station pillar number eight zero five దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది. విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ శ్రీ కార్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.